కూడా మనము జనరల్ ప్రాబ్లమ్స్ అన్ని డిస్కషన్ చేస్తాం. అంటే సర్వీస్ ఓరియంటెడ్ కొన్ని, ఇన్వెంటరీ కొన్ని, జనరల్గా ఎలా ఉపయోగిస్తాం వితౌట్ జిఎస్టీతో అనే ప్రాబ్లమ్స్ అన్ని డిస్కషన్ చేస్తాం. సో ఈరోజు మనం GST డెమో డిస్కషన్ చేసి తర్వాత మనం వాటికి సంబంధించిన కాంపోనెంట్స్ కానీ, ట్యాక్సెస్ కానీ, ఓకే స్లాబ్స్ కానీ, తర్వాత మనకి ప్రీవియస్ ట్యాక్స్ స్ట్రక్చర్ ఎలా ఉంది, ఓకే మన ఇండియాలో ఎలాంటి టైప్ ఆఫ్ ట్యాక్సెస్ ఉన్నాయి ప్రజెంట్, బిఫోర్ ఏమున్నాయి, ఇవన్నీ కూడా డెమోలో డిస్కషన్ చేసి తర్వాత ప్రాబ్లమ్స్ ఎలా చేయాలనేది ఈరోజు రేపటి క్లాస్లో చెప్పుకుంటాం. అడిగి ఫస్ట్ మెటీరియల్ అనేది కంప్లీట్ అవుతుంది. ఓకే, తర్వాత సెకండ్ మెటీరియల్ చాలా డెప్త్గా డెప్త్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మనకు చాలా డెప్త్గా ఉంటుంది. అది ఎలా అనేది మనకు ఈరోజు రేపు క్లాసెస్ అయిపోయిన తర్వాత తెలుస్తుంది. Okay done. So last classes వరకు ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా జనరల్ ప్రాబ్లమ్స్ వరకు? Please confirm.
No sir. Okay sir.
ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఎవరికైనా ఎక్కడైనా డౌట్స్ ఏమైనా ఉన్నాయా?
లేదు sir, clear sir.
Okay okay P P T కనబడుతుందా? కన్ఫర్మ్ చేయండి.
కనిపిస్తుంది సార్.
ఓకే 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 చూడండి, GST మనకి GST అంటే గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ అని చెప్పుకుంటాం. Goods and services tax first implementation implementation చేసిన కంట్రీ ఏంటి అంటే ఫ్రాన్స్. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ఇంట్రడ్యూస్ చేశారు ఫ్రాన్స్ వాళ్ళు. ఆ తర్వాత ఆ కంట్రీని చూసి one sixty countries G S T implementation చేసుకున్నాయి. మన ఇండియాలో ఈ కాన్సెప్ట్ని తీసుకొచ్చింది రెండు వేల సంవత్సరంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు. బట్ అప్పుడు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఇంప్లిమెంటేషన్ చేయలేకపోయారు. తర్వాత ప్రజెంట్ ఉన్న నరేంద్ర మోడీ ఎవరైతే ఉన్నారో మన పిఎం ప్రధానమంత్రి, సో ఆయన ఒకటి జూలై రెండు వేల పదిహేడులో మన ఇండియాలో ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. ఎందుకు ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేశారు? ఏ ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేశారు జిఎస్టీని? ఓపెన్ చేయరా? సో GST ఎందుకు ఇంప్లిమెంటేషన్ చేశారు? వీటి వల్ల యూజెస్ ఏంటి?
చెప్పండి, ఏంటండి యూజెస్ GST ఇంప్లిమెంటేషన్ చేయడం ద్వారా మనకి? చెప్పండి ఎవరైనా.
సార్ ఇంతకుముందు వ్యాట్లో అయితే స్టేట్కి స్టేట్కి డిఫరెన్స్ ఉండేది సార్. దాంట్లో దానివల్ల ఏమైందంటే ఈ డబ్బులు అవన్నీ పొరపాటు జరుగుతున్నాయని GST పెట్టారు సార్ అన్నిటి కలిపి ఇండియా మొత్తంలో.
ఓకే, ఇంకా బిఫోర్ వ్యాట్లో ఉన్నప్పుడు ప్రజెంట్ GST వచ్చిన తర్వాత ఏంటి యూజెస్, ఏంటి మనకు ఉపయోగం ఏంటి చెప్పాలి, చెప్పండి. తెలీదా? తెలుసా తెలీదా? అదైనా పలకండి, చెప్తాను నేనన్నా. రెండింటికి సైలెంట్గా ఉండకుండా.
No sir.
రిమైనింగ్ వాళ్ళు.
చెప్పండి సార్.
తెలియదు సార్, చెప్పండి.
సో మన ఇండియాలో టూ టైప్స్ ఆఫ్ ట్యాక్సెస్ ఉంటాయి. డైరెక్ట్ ట్యాక్స్ ఉంటుంది, ఇండైరెక్ట్ ట్యాక్స్ ఉంటుంది.
Indirect.
So direct tax కిందకి వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ వస్తుంది, ఇండైరెక్ట్ ట్యాక్స్ కిందకి వచ్చేసి GST వస్తుంది. ఇది మన ఇండియాలో జరిగే బిజినెస్ ఏవైతే ఉంటాయో, like cost of goods and services ఏవైతే బిజినెస్ జరుగుతూ ఉంటుందో వాటి మీద ఈ GST ట్యాక్స్ అనేది పడుతుంది. ఓకే సార్, GST అనేది ఎవరు పే చేయాలి సార్, ఎవరికి పే చేయాలి సార్, ఎవరి మీద GST పడుతుంది, ఎవరు కలెక్ట్ చేస్తారు సార్ అంటే, ఒక కస్టమర్కి మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ని సేల్ చేసినప్పుడు ఐదు వందల ప్రోడక్ట్ అయితే ఐదు వందల యాభై రూపాయలు ఆరు వందలు కలెక్ట్ చేస్తాం కస్టమర్ నుంచి. అంటే ఆ వంద రూపాయలు కానీ ఫిఫ్టీ రూపీస్ కానీ అది ఫైవ్ పర్సెంటో ట్వెల్వ్ ఎయిటీనో ట్వంటీ ఎయిటో అవి స్లాబ్స్, ఆ పర్సంటేజ్ ప్రకారంగా కలెక్ట్ చేస్తాం. అది కలెక్ట్ చేసి గవర్నమెంట్కి ఫార్వర్డ్ చేస్తాం కస్టమర్స్ నుంచి కలెక్ట్ చేసేది. ఎందుకు చేయాలి, ఎవరు చేయాలి ఆ పని అనేది ఫర్దర్ డిస్కస్ చేస్తాం. ఓకే, ఇది cost of goods and services మీద పడుతుంది. ఎలా పడుతుంది అనేది చూద్దాం. So only Canada, Brazil, India ఈ మూడు ప్లేసెస్లోనే మనకి డ్యూయల్ GST స్ట్రక్చర్ ఉంది స్ట్రక్చర్ ఉంది. సార్ ఏంటి డ్యూయల్ ఏంటి, యూనిఫైడ్ ఏంటి? యూనిఫైడ్ అంటే ఏంటి? సెంట్రల్ గవర్నమెంట్ కలెక్ట్ చేసి స్టేట్లకు డిస్ట్రిబ్యూషన్ చేస్తుంది. డ్యూయల్ అంటే ఏంటి? సెంట్రల్ గవర్నమెంట్ కలెక్ట్ చే అంటే ఎవరిది వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు. సెంట్రల్ గవర్నమెంట్ కలెక్ట్ చేసేది సెంట్రల్ గవర్నమెంట్ కలెక్ట్ చేసుకుంటారు, స్టేట్ గవర్నమెంట్ కలెక్ట్ చేసుకునేది స్టేట్ గవర్నమెంట్ కలెక్ట్ చేసుకుంటుంది. డ్యూయల్ సిస్టంలో ఎవరిది ఎవరి దాంట్లో వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ కారు.
కానీ యూనిఫైడ్లో అయితే సెంట్రల్ గవర్నమెంట్ కలెక్ట్ చేసి స్టేట్లకు డిస్ట్రిబ్యూట్ చేస్తుంది. వ్యాట్లో ఉన్నప్పుడు అలాగే ఉండేది. ఓకే, మనకు gst వచ్చిన తర్వాత ఇండివిజువల్ ఎవరిది వాళ్ళే చేసుకోవడం జరుగుతుంది. ఇది ఓన్లీ కెనడా, బ్రెజిల్, ఇండియాలో మాత్రమే ఈ సిస్టమ్ ఉంది. డ్యూయల్ ఎవరి అంతకు వాళ్ళే కలెక్ట్ చేసుకుంటారు, ఎవరు ఎవరి దాంట్లో ఇన్వాల్వ్ కారు. ఓకే, తర్వాత ఈజీ స్టెప్స్. సో దీంట్లో ఏంటంటే ఇండియా మొత్తం మీద one nation one tax one regime, one nation one tax one regime. ఒకే రకమైన ట్యాక్స్ ఉండాలి, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క రకమైన ట్యాక్స్లు ఉండకూడదు అనేది మెయిన్ కాన్సెప్ట్. మనకి వ్యాట్లో ఉన్నప్పుడు అలాగే ఉండేది, ఒక్కొక్క రాష్ట్రంలో ఒక రకమైన ట్యాక్స్ ఉండేది. అలా ఉంటే చాలామంది ఇల్లీగల్గా బిజినెస్ ఎక్కువగా చేసేవాళ్ళు, కరెక్ట్గా గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేసేవాళ్ళు కాదు. అందుకోసమే మనకి gst ని ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. ఇది supply of goods and services మీద ఈ ట్యాక్స్ అనేది పడటం జరుగుతుంది. సప్లై ఆఫ్ గూడ్స్ మీద ఈ ట్యాక్స్ అనేది పడటం జరుగుతుంది. ఓకే, మనకి మార్కెట్లో ఎలాంటి టైప్ ఆఫ్ డీలర్స్ ఉన్నారు అనుకుంటే మనకి ఫోర్ టైప్స్ ఉంటారు. Regulars, composition, unregisters and consumers ఉంటారు. రెగ్యులర్స్ అంటే ఎవరు, కాంపోజిషన్స్ అంటే ఎవరు, అన్రిజిస్టర్స్ అంటే ఎవరు, కన్జ్యూమర్స్ అంటే ఎవరు చెప్పండి ఎవరైనా చూద్దాం. ఎనీబడి డిఫరెన్స్ చెప్పండి వాటికి.
సార్ రెగ్యులర్ అంటే సార్ రెగ్యులర్ అంటే ట్వంటీ లా అది ఫిఫ్టీ లాక్స్ అబోవ్ బిజినెస్ జరిగింది అనుకో సార్, వాళ్ళు రెగ్యులర్ వస్తారు సార్.
ట్వంటీనా ఫిఫ్టీనా?
ఫిఫ్టీ అనుకుంటాను సార్.
ట్వంటీనా ఫిఫ్టీనా?
Twenty lakhs sir.
Okay, తర్వాత కాంపోజిషన్. కాంపోజిషన్ అంటే చెప్పాలి, నేను చెప్తే ఎట్లా? ఓకే, రెగ్యులర్ డీలర్స్ అంటే పర్ ఇయర్కి ఇలా బిజినెస్ ట్వంటీ ల్యాక్స్ అవనే బిజినెస్ జరుగుతుంది. వీరిని రెగ్యులర్ డీలర్స్ అంటాం. ఈ రెగ్యులర్ డీలర్స్ కస్టమర్స్ నుంచి ట్యాక్స్ కలెక్ట్ చేస్తారు. కాంపోజిషన్, వీళ్ళు రిస్క్ తీసుకోరు, రెగ్యులర్స్ రిస్క్ తీసుకుంటారు. నెల నెల గవర్నమెంట్కి రిటర్న్స్ అప్లై చేస్తారు. కాంపోజిషన్ వాళ్ళు ఒక పర్సెంట్ మాత్రమే కడతారు. వీరు కస్టమర్స్ నుంచి ట్యాక్స్ కలెక్ట్ చేయరు. ఫైవ్ హండ్రెడ్ ఐటమ్ ఉంటే ఫైవ్ హండ్రెడే తీసుకుంటారు, అంతకు మించి ట్యాక్స్ కలెక్ట్ చేయరు. రెగ్యులర్ వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ ఉంటే ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ తీసుకుంటారు, వీళ్ళు ట్యాక్స్ కలెక్ట్ చేస్తారు.
అన్రిజిస్టర్డ్స్ అంటే ట్వంటీ ల్యాక్స్ బిల్లోనే వీళ్ళ బిజినెస్ ఉంటుంది, వీళ్ళు అన్రిజిస్టర్డ్స్ అంటారు. కన్జ్యూమర్స్ అంటే మనలాంటి వాళ్ళు, కొన్ని ఉపయోగించుకునే వాళ్ళు, ఎలాంటి డబ్బులు కలెక్ట్ చేయడం కానీ తీసుకోవడం కానీ జరగదు. సో వారిని కన్జ్యూమర్స్ అంటాం. ఓకే, తర్వాత goods and services tax benefits ఏంటి సార్ అంటే సింప్లిఫైడ్ ట్యాక్స్ స్ట్రక్చర్. బిఫోర్ మనకి మల్టిపుల్ ట్యాక్సెస్ ఉన్నాయి, మల్టిపుల్ పర్సంటేజెస్ ఉన్నాయి, గజిబిజిగా ఎక్కువగా ఉండేది. అలా లేకుండా మనకి ఈజీ కంప్లైన్స్, గవర్నమెంట్కి రిటర్న్స్ అనేది ఈజీగా అప్లై చేసే విధంగా మనకి జిఎస్టీలో మార్పులు తీసుకొచ్చారు. ఎందుకంటే మన ఇండియాలో ట్రేడింగ్ అండ్ ఇండస్ట్రీస్ ఎక్కువ. సో దీని ద్వారా ఎకనామిక్ గ్రోత్ పెరగడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. ఇల్లీగల్గా బిజినెస్ చేసే వాళ్ళు తక్కువ అవుతారు. లీగల్గా ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్కి ఇన్ టైంలో ట్యాక్స్ పే చేస్తారు. అలాంటప్పుడు ఇండియా బాగుపడుతుంది, ఎకనామిక్ గ్రోత్ కూడా పెరుగుతుంది, అన్ని రకాలుగా లీగల్గా బిజినెస్ చేసుకుంటారు వ్యాపారస్తులందరూ కూడా అనే ఉద్దేశంతోనే మనకు జిఎస్టీని తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు కొన్ని అవకతవకలు అయ్యాయి, ఇబ్బందులు పడ్డారు, అర్థమయ్యి అర్థం కానట్టుగా చాలా మంది జరిగాయి. బట్ ఎట్టో ఒకటో సెటిల్ అయిపోయింది నీట్గా. సో అలా మనకు బెనిఫిట్స్ అనేది gst మీద తీసుకురావడం జరిగింది. యా, సో తర్వాత చూస్తే మనకు ప్రీవియస్ ట్యాక్స్ స్ట్రక్చర్ అనేది ఎలా ఉంది, ప్రీవియస్ ట్యాక్స్ స్ట్రక్చర్ అనేది ఎలా ఉంది, central tax, state tax. So central tax వచ్చేసి excise duty, service tax, additional duty exchange, surcharges, C V D and S A D. So ఇవన్నీ కూడా సెంట్రల్ ట్యాక్స్ కలెక్ట్ చేసేది. State tax V A T, C S T, purchase tax, luxury tax, surcharges, entry tax, వీళ్ళందరూ కూడా స్టేట్ ట్యాక్స్ కింద మింగిల్ చేసేవాళ్ళు. ఓకే, సో ఈ వ్యాట్, సిఎస్టీ ఇవన్నీ ఇన్ని ట్యాక్స్లు ఉండేటివి. ఇవన్నీ తీసేసి ఏం చేశారు ఇప్పుడు? సెంట్రల్ ట్యాక్స్ కింద కొన్ని, స్టేట్ ట్యాక్స్ కింద కొన్ని, తర్వాత ఇంటిగ్రేటెడ్ ట్యాక్స్ కింద కొన్ని మిక్స్ చేయడం జరిగింది. ఇవన్నీ మల్టిపుల్ వ్యాట్లు ఉన్నప్పుడు ఇవన్నీ మల్టిపుల్ ట్యాక్సెస్ ఉన్నాయి, ఇన్ని ట్యాక్స్లు ఉండేటివి. ఇప్పుడు అవన్నీ తీసేసి ఏం చేశారు, మనకి సింపుల్గా త్రీ ట్యాక్సెస్ పెట్టారు. వీటిని కాంపోనెంట్స్ అంటాం, tax components of G S T, C G S T, S G S T, I G S T. ఈ సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ అంటే ఏంటి సార్ అంటే సెంట్రల్ గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ అంటాం. ఎస్జిఎస్టీ అంటే స్టేట్ గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ అంటాం. ఐజిఎస్టీ అంటే ఇంటిగ్రేటెడ్ గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ అని చెప్పుకుంటాం. ఈ సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ అనేది ఎప్పుడు పడుతుంది సార్ అంటే ఆంధ్రప్రదేశ్లోనే పర్చేజ్ చేసి ఆంధ్రప్రదేశ్లోనే సేల్ చేస్తే సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. ఎగ్జాంపుల్, వైజాగ్లో పర్చేజ్ చేసావు, నెల్లూరులో సేల్ చేసావు. కడపలో పర్చేజ్ చేసావు, కర్నూలులో సేల్ చేస్తావు. చిత్తూరులో పర్చేజ్ చేసావు, గుంటూరులో సేల్ చేస్తావు. విజయవాడలో పర్చేజ్ చేసావు, శ్రీకాకుళంలో సేల్ చేసావు. సో అలాంటప్పుడు సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ ట్యాక్స్ పడుతుంది రెండింటికి కూడా.
అలా కాకుండా తెలంగాణ నుంచి పర్చేజ్ చేసావు, తమిళనాడుకు సేల్ చేసావు, కర్ణాటక నుంచి పర్చేజ్ చేసావు, మహారాష్ట్రకు సేల్ చేసావు, ఓకే, జమ్మూ కాశ్మీర్ నుంచి పర్చేజ్ చేసావు, ఓకే, తర్వాత మనకి కర్ణాటకకు సేల్ చేసావు. ఇలా అదర్ స్టేట్ నుంచి పర్చేజ్ చేసి అదర్ స్టేట్కే సేల్ చేస్తే ఐజిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. దీన్ని ఇంటిగ్రేటెడ్ gst అని చెప్పుకుంటాం. ఓకే, వీటిని కాంపోనెంట్స్ అంటాం, ట్యాక్స్ కాంపోనెంట్స్ అని చెప్పుకుంటాం. ఓకే, ఇవి వీటిని ఎలా మిక్స్ చేస్తారో చూడండి. C G S T, central goods service tax అంటాం. దీంట్లో excise duty, A D E, service tax, surcharge and cess ఇవన్నీ మిక్స్ చేసి సిజిఎస్టీలో మిక్స్ చేశారు. S G S T, VAT, luxury tax, purchase tax, entry tax, surcharge and cess ఇవన్నీ మిక్స్ చేసి ఎస్జిఎస్టీలో మిక్స్ చేశారు. I G S T, C S T, C V D and S A D ఇవి మూడు కలిపి ఐజిఎస్టీలో మిక్స్ చేశారు. ఓకే, అంటే ముందు ఇన్ని మల్టిపుల్ ట్యాక్సెస్ ఉండేటివి. ఎంట్రీ ట్యాక్స్ అంటారు, లగ్జరీ ట్యాక్స్ అంటారు, పర్చేజ్ ట్యాక్స్ అంటారు, మళ్ళీ అడిషనల్గా సెస్ అంటారు, ఓకే, సర్వీస్ ట్యాక్స్ అంటారు. ఇవన్నీ రకరకాల వేరే దేశాలకు అమ్మినా సేల్ చేసినా ఆ ట్యాక్స్లు అంటారు. ఇలా ఉంటే చాలా కొంచెం గందరగోళంగా ఉండేది. అలా లేకుండా only three types of taxes మాత్రమే పెట్టారు. ఇప్పుడు సింపుల్గా క్యాల్కులేషన్ అనేది జరుగుతుంది, సింపుల్గా క్యాల్కులేషన్ అనేది జరుగుతుంది. తర్వాత location of sale, place of sale Andhra Pradesh, charge of tax intrastate. అప్పుడు ఏం పడుతుంది? ఇంట్రాస్టేట్ అంటే సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ ట్యాక్స్ పడుతుంది. Location of sale, place of sale, location of sale Andhra, place of sale Telangana. Charge of tax inter state, I G S T tax పడుతుంది. దీన్ని ఇంటర్ స్టేట్ అంటాం. ఇంట్రా అంటే సిజిఎస్టీ, ఎస్జిఎస్టీ, ఇంటర్ అంటే ఐజిఎస్టీ. ఓకే, తర్వాత gst. సో gst అంటే మనకి ఫిఫ్టీన్ డిజిట్స్ గవర్నమెంట్ అలాట్ చేస్తుంది. ఆ ఫిఫ్టీన్ డిజిట్స్లో ఫస్ట్ టూ టూ డిజిట్స్ వచ్చేసి స్టేట్ కోడ్ అంటాం, రిమైనింగ్ పాన్ నెంబర్, తర్వాత ఎంటిటీ కోడ్ డిఫాల్ట్ అనేది ప్రతి gst నెంబర్లో ఉంటుంది. చెక్ కోడ్ లాస్ట్లో న్యూమరిక్ కానీ నెంబర్ కానీ ఏదో ఒకటి ఉంటుంది. జమ్మూ కాశ్మీర్ నుంచి చూసుకుంటే ఇండియా మ్యాప్ ప్రతి స్టేట్ కూడా టూ డిజిట్స్ స్టేట్ కోడ్ ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్. జీరో వన్ అంటే జమ్మూ కాశ్మీర్, జీరో సెవెన్ అంటే Delhi, thirty seven Andhra Pradesh, thirty six Telangana, twenty nine Karnataka, okay, thirty three Tamil Nadu. ఇట్లా ఒక్కొక్క రాష్ట్రానికి జీరో వన్ నెంబర్ నుంచి థర్టీ సెవెన్ నెంబర్ వరకు డిఫైన్ చేసింది.
తెలంగాణ మనది విడిపోకముందు ట్వంటీ సెవెన్ ట్వంటీ ఎయిట్ ఉన్నింది. ఇప్పుడు విడిపోయిన తర్వాత లక్షద్వీపులతో కలిపి లాస్ట్ నెంబర్లు వచ్చేసామంటే. సో అది హెచ్ఎస్ఎన్ అంటే harmonised system of nomenclature అంటారు. ఇది ప్రతి ఐటెం, ప్రతి మనం తినే ప్రతి నిత్యావసర సరుకుల మీద, మనం ఉపయోగించే సరుకుల మీద గవర్నమెంట్ సిక్స్ డిజిట్ కోడ్తో మనకి హెచ్ఎస్ఎన్ నెంబరు ఉంటుంది. ఫోర్ డిజిట్స్ ఉండొచ్చు, సిక్స్ డిజిట్స్ కూడా ఉండొచ్చు. ఓకే, సో ఇది హెచ్ఎస్ఎన్ అంటాం. అంటే మార్కెట్లో ఉన్న ప్రతి ఐటెం మీద కూడా ఎలక్ట్రికల్ గూడ్స్ అన్నిటికీ ఒక GST నెంబర్, టెక్స్ట్ బుక్స్లో అన్నిటికీ ఒక GST నెంబర్, ఇట్లా తర్వాత మెడికల్ స్టోర్ వాటన్నిటికీ ఒక GST నెంబర్, ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్క దానికి హెచ్ఎస్ఎన్ నెంబర్ అనేది గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. ఈ GST నెంబర్ అనేది రెగ్యులర్ డీలర్స్కి ఉంటుంది, కాంపోజిషన్ డీలర్స్కి ఉంటుంది. అన్రిజిస్టర్డ్ డీలర్స్కి, కన్జ్యూమర్స్కి GST నెంబర్ ఉండదు. ఓకే, అది గుర్తుపెట్టుకోవాలి. ఫిఫ్టీన్ డిజిట్స్తో ఉంటుంది, పదహైదు నెంబర్స్తో. తర్వాత ఒక కంపెనీ రిజిస్ట్రేషన్ చేయాలి చేసుకోవాలి అంటే నువ్వు అక్కడికి ఆడిటర్కి ఇవ్వాల్సిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, so basic company details, certification of registration, PAN number, TIN or SIN number, communication email I D, mobile number, photograph, ఇవన్నీ కూడా కంపల్సరీ ఉండాలి. ఒక రిజిస్ట్రేషన్ అంటే ఒక కంపెనీ మీరు స్టార్ట్ చేయాలి అంటే, ఇప్పుడు నాది LOKESH ఇన్ఫోటెక్ అనేది ఒక కంపెనీ, అది నేను స్టార్ట్ చేయాలి లీగల్గా అంటే కంపెనీ నేమ్ ఏ లొకేషన్లో పెడుతున్నాను, పాన్ నెంబర్ ఏముండాలి, కమ్యూనికేషన్ ఈమెయిల్ ఐడి ఏముండాలి, మొబైల్ నెంబర్, ఫోటోగ్రాఫ్, ఇవన్నీ కూడా ఆడిటర్కి ఇస్తే ఆడిటర్ GST పోర్టల్లో GST పోర్టల్లో మన నేమ్ మీద రిజిస్ట్రేషన్ చేస్తారు. ఓకే, సో అది స్లాబ్స్ ఏమున్నాయి, zero percent, five percent, twelve percent, eighteen percent, twenty eight percent. ఈ పర్సంటేజ్ మీదనే మనకి గో మార్కెట్లో ఐటమ్స్ ఉంటాయి. ఓకే, ఈ పర్సంటేజ్ మీద మార్కెట్లో ఐటమ్స్ ఉంటాయి. దీని ప్రకారంగానే ఇండియా మొత్తం మీద ఏ ప్రోడక్ట్ ఎక్కడ కొనినా అమ్మినా సేమ్ పర్సంటేజ్ ఉండాలి. నువ్వు ఆంధ్రప్రదేశ్లో కొన్నా ఫైవ్ పర్సెంట్ ఉండాలి, తెలంగాణలో కొన్నా ఫైవ్నే ఉండాలి. ఓకే, నా ఆయిల్స్ కానీ షుగర్ కానీ ఏదైనా కానీ. ఒకవేళ మొబైల్స్ కానీ ట్వెల్వ్, ఆంధ్రప్రదేశ్లో కొన్నా ట్వెల్వ్ ఉండాలా, తెలంగాణలో కొన్నా ట్వెల్వ్ ఉండాలా, కర్ణాటకలో కొన్నా, తమిళనాడులో కొన్నా, ఏడ కొనినా ఆ ఐటము ట్వెల్వే ఉండాలి ఇండియా మొత్తం మీద. ఆంధ్రప్రదేశ్లో ఒక పర్సంటేజు, తమిళనాడులో ఒక పర్సంటేజు, కర్ణాటక ఒక పర్సంటేజ్ ఉండకూడదు. అలా ముందు వ్యాట్లో ఉన్నింది. ఇప్పుడు ఏం చేశారు, అలా లేకుండా ఒక ఫైవ్ స్లాబ్స్ పెట్టి అదే ఫైవ్ స్లాబ్స్ మీద మనకు ఇండియా మొత్తం మీద సేమ్ ఉండాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది.
ఎగ్జాంపుల్స్ చూడండి, ఇవి పాతటి మళ్ళీ మారుతూ ఉంటాయి. ఫైవ్ టు జీరోకి వస్తాయి, ట్వెల్వ్ టు ఫైవ్కి వస్తాయి, ఎయిటీన్ టు ట్వెల్వ్కి వస్తాయి, ట్వంటీ ఎయిట్ ఎయిటీన్కి వస్తాయి, ఇలా మారుతూ ఉంటాయి. సో ఎగ్జామ్ట్ అంటే జీరో పర్సెంట్, వీటికి ట్యాక్స్ ఉండవు. నువ్వు యాపిల్ పండ్లు రోడ్ల మీద బండ్ల మీద కొన్నావు అనుకో, ట్యాక్స్ ఉండదు. స్పెన్సర్లో కొంటే ట్యాక్స్ ఉంటుంది, ఎందుకు అక్కడ ప్యాకింగ్ చేసి ఉంటారు, అందుకు ట్యాక్స్ పడుతుంది. ఎగ్జామ్ట్ అంటే food grains, milk, eggs, curd, lassi, paneer, vegetables, besan, prasadam, ఇవన్నీ కూడా జీరో పర్సెంట్. ఫైవ్ పర్సెంట్ కింద sugar, tea, coffee, edible oil, power milk and news print, umbrella ఇవన్నీ five percent. Twelve percent butter, ghee, mobiles, almonds, packet coconut water, agarbatti ఇవన్నీ twelve percent. Eighteen percent industrial soaps, hair oil, jams, iron, steel ఇవన్నీ. Twenty eight okay cement, cars, durables, shampoos, perfumes, masalas ఇవన్నీ ట్వంటీ ఎయిట్. వీటితో పాటు లగ్జరీ గుడ్స్లు, క్రికెటర్స్, తర్వాత వీళ్ళు లైక్ కొందరు లగ్జరీ గుడ్స్ ఉపయోగిస్తారు, వాళ్ళకి సెస్, అడిషనల్ సెస్ కూడా ట్యాక్స్ పడుతుంది ఎక్స్ట్రాగా. వేరే దేశాల నుంచి ఎక్స్పోర్ట్ కానీ ఇంపోర్ట్ కానీ చేసుకుంటే సెస్, అడిషనల్ సెస్ ట్యాక్స్ కూడా పడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ గుడ్స్లో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ కింద ఏమొస్తాయి, ఎయిటీన్ పర్సెంట్ కింద ఏమొస్తాయి, ట్వెల్వ్ పర్సెంట్ కింద ఏమొస్తాయి, ఫైవ్ పర్సెంట్ కింద ఏమొస్తాయి, ఎగ్జామ్ కింద ఏమొస్తాయి అనేది జస్ట్ ఒక మ్యాప్ లాగా ఇస్తారు. తర్వాత రిజిస్ట్రేషన్ థ్రెషోల్డ్ లిమిట్ ఇక్కడ చూస్తే North East India aggregate turnover exceeds ten lakhs. మన ఇండియా మ్యాప్లో చూసుకుంటే కొన్ని మిజోరాం, జార్ఖండ్, ఓకే ఛత్తీస్గఢ్ అటుపక్క ఇండస్ట్రియల్ ఏరియాస్ తక్కువ, మయన్మార్ కాబట్టి వాళ్ళకు టెన్ ల్యాక్స్ ఇచ్చారు అంతే, enough. Rest of India aggregate turnover exceeds twenty lakhs అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, బెంగళూరు అండ్ మహారాష్ట్ర ఇవన్నీ industrial areas. Twenty lakhs above జరిగినట్లయితే వీళ్ళు రెగ్యులర్ డీలర్స్ కింద గవర్నమెంట్ ఫిక్స్ చేసింది. అదేవిధంగా వీళ్ళు నెల నెల గవర్నమెంట్కి రిటర్న్స్ పే చేయాలి. ఓకే, ఐటీసీ రూపంలో మళ్ళీ రిటర్న్ కూడా తెచ్చుకోవచ్చు. తర్వాత కాంపోజిషన్ స్కీమ్స్, వీళ్ళు వన్ పర్సెంట్ మాత్రమే కడతారు, aggregate turnover five point one crore బిలోనే ఉంటుంది. ఓకే, వీళ్ళు కాంపోజిషన్ స్కీమ్స్లో ఉంటారు. వీళ్ళు రెగ్యులర్గా గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేయరు, వీళ్ళు రిస్క్ తీసుకోరు. ఓకే, రెగ్యులర్ డీలర్స్ మాత్రమే రిస్క్ తీసుకోవడం జరుగుతుంది. ఇది మనం gst డెమో అని చెప్పుకోవచ్చు. Any doubts? ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా?
కన్జ్యూమర్ డీలర్ అంటే ఎవరు సార్?
కన్జ్యూమర్ అంటే మనలాంటి వాళ్ళం.
ఓకే.
ఒక షాప్కు పోతావు, కొంటావు, ఉపయోగించుకుంటావు. నువ్వు గవర్నమెంట్కి ట్యాక్స్ కట్టవు, ఏం కట్టవు.
ఓకే.
ఇంకామా?
ఓకే, టోటల్గా మనకి ఎయిటీన్ ఎయిటీన్ ట్యాక్సెస్ ఉంటాయి. ఓకే, ఈ ఎయిటీన్ ట్యాక్సెస్లో ఏవి ఎప్పుడెప్పుడు ఏవి అప్లోడ్ చేస్తారన్నది ఆడిటర్లు చూసుకుంటారు, ఆడిటర్లు వర్క్ చేస్తూ ఉంటారు. యాక్చువల్గా గవర్నమెంట్కి ట్యాక్స్ వేయడానికి మనకి థర్టీ ఫోర్ సాఫ్ట్వేర్ కంపెనీస్ని సెంట్రల్ గవర్నమెంట్ సెలెక్ట్ చేసుకుంది. దాంట్లో టాలీ సొల్యూషన్స్ కూడా ఒకటి ఉందన్నమాట. జిఎస్పి అంటే గవర్నమెంట్కి రిటర్న్స్ అప్లోడ్ చేయడానికి పర్మిషన్. అట్లా thirty four software companies select చేసుకుంది ఇండియా మొత్తం మీద. ఓకే, సో సో ఇక్కడ యా యా చెప్పండి చెప్పండి బ్రదర్.
హలో.
తర్వాత లెడ్జర్లో ట్యాక్స్ ఎవరిస్తుంటే ఆడిటర్లు ఇచ్చుకుంటారు లెడ్జర్లో. ఎందుకంటే మనలాగా వంద ఇన్వాయిస్లు ఉంటే వంద ఇన్వాయిస్లు వాళ్ళు చేసి అప్లోడ్ చేయలేరు, అంత టైం వాళ్ళకు ఉండదు. కాబట్టి వాళ్ళు లెడ్జర్లో ట్యాక్స్ ఇచ్చుకుంటారు. అది ఫైవ్ పర్సెంట్ టూ అలా ఎయిటీన్ ఇచ్చేసుకొని డైరెక్ట్గా గవర్నమెంట్కి అప్లోడ్ చేస్తారు ఇట్లా లెడ్జర్లో. బట్ మనము ఒకవేళ ఒకరి అకౌంట్స్ మెయింటైన్ చేస్తున్నాము అంటే మనం ఏం చేస్తామంటే బిజినెస్ లెవెల్లో, స్టూడెంట్స్ లెవెల్లో ఐటెంలో ట్యాక్స్ ఇచ్చుకోవాలి. ఐటెంలో ట్యాక్స్ ఇచ్చుకొని మనము ఇన్వాయిస్లు టైప్ చేస్తూ ఉండాలి. దీంట్లో మనకి two types of invoices.
sir ఒక doubt sir.
Yeah చెప్పండి
ఆ, ఇందాక ట్యాక్స్ గురించి మాట్లాడారు కదా సార్ మీరు, ట్యాక్స్ గురించి. హలో సార్, ఫర్ ఎగ్జాంపుల్ ఒక కంపెనీ రన్ చేస్తున్నాం సార్.
చెప్పండి చెప్పండి వినపడుతుంది.
ఆ, మనం ఆ కంపెనీకి అవసరమైన బేసిక్ నీడ్స్ ఒక ఫర్నిచర్, నెక్స్ట్ ప్రింటర్స్ ఇవన్నీ కూడా మనం పర్చేజ్ చేసాం సార్. హలో. అప్పుడు అప్పుడు మనం సార్ ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ అనేది మనం పే చేస్తాం కదా సార్. తిరిగి మనకి ఆ, ఏదైతే మనం ట్యాక్స్ పే చేస్తున్నామో దానికి మనం క్లెయిమ్ చేసుకోవడానికి ఉంటుందా సార్ అది ట్యాక్స్ అనేది?
ట్యాక్స్ మీరు రెగ్యులర్ డీలర్స్ అయితే మీరు నెల నెల గవర్నమెంట్కి ట్యాక్స్ పే చేస్తూ ఉంటే ఐటీసీ రూపంలో మళ్ళీ రిటర్న్ వస్తుంది. అంటే రిటర్న్ వస్తుందంటే మీ చేతికి రాదు, మీ యొక్క GST నెంబర్ మీద పోర్టల్లో స్టోర్ అయి ఉంటుంది. అది రొటేషన్ అవుతుంది నెక్స్ట్ మంత్కి. నెక్స్ట్ మంత్ కట్టకుండా అసెట్లు కొన్నప్పుడు అసెట్లు కొన్నప్పుడు
ఉమ్. ఆ, అదే అదే అంటున్నాను. ఉమ్.
వస్తుంది. నెక్స్ట్ మంత్కి మీరు కట్టుకోకుండా రొటేషన్ అవుతుంది, మీ పేరు మీద పోర్టల్లో ఉంటుంది. అలాగే ఇద్దరు అప్లై చేయాలా, నువ్వు అప్లోడ్ చేయాలా, అటుపక్క వాళ్ళు అటు అప్లోడ్ చేయాలా. వాళ్ళు అప్లోడ్ చేయకపోతే మీ పేరు మీద ఉండదు.
అంటే మనకి ఎవరైతే సేల్ చేస్తారో వాళ్ళు కూడా అప్లోడ్ చేయాలండి అది.
చేయాలి, వాళ్ళు చేయకపోతే ఎట్లా?
అది వాళ్ళకి వాళ్ళకి సేల్ అవుతుంది, నీకు పర్చేజ్ అవుతుంది.
అవును సార్.
అట్లా ఇద్దరు చేయాలి,
ఓకే.
అట్లా థింక్ అవుతుంది. మనకి టూ టైప్స్ ఆఫ్ ట్యాక్సెస్ ఉంటాయి. ఒకటి ట్యాక్స్ ఇన్వాయిస్ ఉంటుంది, మరొకటి బిల్ ఆఫ్ సప్లై ఉంటుంది. ట్యాక్స్ ఇన్వాయిస్ అంటే మన ఐటమ్స్ కింద ట్యాక్స్ ఇస్తాం. బిల్ ఆఫ్ సప్లై అంటే ఐటమ్స్కి ట్యాక్స్ ఇవ్వం. ఎగ్జాంపుల్ గూడ్స్ ఉంటాయి, కర్డ్, రా సాల్ట్ అట్లా. మరి రిమైనింగ్ ట్యాక్సెస్ అండ్ గూడ్స్ ఏవైతే ఉంటాయో అవి అన్నిటికీ ట్యాక్స్ ఇచ్చుకోవడం జరుగుతుంది. మనకి టోటల్గా ఎయిటీన్ ట్యాక్సెస్ ఉంటాయి. ఈ ఎయిటీన్ ట్యాక్సెస్లో రెగ్యులర్గా ఉపయోగించేది GST వన్ అంటే సేల్స్, GST టూ అంటే పర్చేస్, GST త్రీ బి అంటే monthly summary return, monthly purchase ఎంత సేల్ ఎంత. సో తర్వాత G S T R nine annual return, income tax, ఇవన్నీ ఆడిటర్లు చూసుకుంటారు. ఇవన్నీ వర్కులు నువ్వు నేర్చుకున్నావంటే సో సీఏ చదవాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు చదివిన వాళ్ళు ఎందుకు నేర్పించారంటే వాళ్ళ ఐదు ఆరేళ్ళు కష్టపడి చదివింది మీకు సింపుల్గా నేర్పించేస్తే మీరు కూడా సీఏలు అయిపోతారు, ఆడిటర్లు అయిపోతారు. ఒక పాయింట్ కూడా మీరు వాళ్ళ దగ్గర వంద సంవత్సరాలు పనిచేసినా చెప్పరు GST return filing. ఎందుకంటే వాళ్ళకు వాళ్ళకి జీవనాధారం పోతుంది ఇవి నేర్పించారంటే. కాబట్టి ఎవరున్నా కూడా జస్ట్ ఇలా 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 చేయాలని చెప్తారే కానీ రియల్ టైం అకౌంట్స్ ఎవ్వరు కూడా చేతికి ఇవ్వరు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఈ బుక్స్లో ప్రాబ్లమ్స్ అన్నీ ఇవన్నీ ఏంటి, హండ్రెడ్లో ఒక ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఇలా ఉంటాయి రియల్ టైంలో కూడా అనేది ఒక మార్గం. కానీ రియల్ టైంలో చేసేటప్పుడు అన్నీ కూడా కంటికి కనిపించకుండా ఉంటాయి. డైరెక్ట్గా పోస్టింగ్ చేస్తూ ఉంటాం. అంటే ఇట్లా బిల్స్ రూపంలో చేతికి బిల్స్ వస్తాయి, ఇలా బుక్స్ రూపంలో ఉండవు. బిల్లులు చేతికి వస్తే అవే డైరెక్ట్గా టైప్ చేస్తాం. ఇన్వాయిస్లు చేతికి వస్తాయి, పర్చేజ్ సేల్స్ డైరెక్ట్గా సేల్ చేస్తాం, డైరెక్ట్గా ఎంటర్ చేస్తాం మనం. అది మీరు గమనించాలి. నేను చూపిస్తాను ఫర్దర్లో మీకు చూపిస్తాను ఎలా ఉంటాయి అనేసి. ఓకే, ఇంకా ఎనీ డౌట్స్? క్లియర్? క్లియర్ మా
Okay okay sir.
Guys? Remaining వాళ్ళు ప్లీజ్ కన్ఫర్మ్. ఎవరికైనా డౌట్స్ ఉన్నాయమ్మా?
Okay sir.
Okay, దీన్ని మనం GST GST ఎందుకు ఉపయోగించాలి, ఏ పర్పస్ కోసం ఉపయోగించాలి, ఎలాంటి ట్యాక్సెస్ ఉన్నాయి, ఓకే ప్రజెంట్ ఏమున్నాయి, ఇవన్నీ కూడా టుడే క్లాస్లో మనం క్లియర్ కట్గా డిస్కషన్ చేయడం జరిగింది. ఓకే, దీంతో పాటు మనకి టెక్నికల్ పాయింట్స్ కూడా మనం డిస్కషన్ చేస్తూ వస్తాం. టెక్నికల్ పాయింట్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఓకే, ఓన్లీ మనం కంటెంటే కాదు, రేపు జాబ్లోకి వెళ్ళిన తర్వాత ఓన్లీ పర్చేజ్ సేల్స్ ఎంటర్ చేస్తా అంటేనే సరిపోదు, కొన్ని టెక్నికల్ పాయింట్లు కూడా మీరు అడిషనల్గా నేర్చుకుంటూ ఉండాలి. ఓకే, అది కూడా గమనించాలి మీరు.